తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామగ్రి అంతా కూడా చేసి మనకు లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామగ్రి మనకు లభ్యమైంది. తర్వాత ఏమిటనే దాని మీద వీళ్ళ గురించి విచారిస్తే ఈ Coimbatore bomb blast case, Egmore bomb blast case, బెంగళూరులో రెండు వేల పదమూడులో మల్లేశ్వరం బాంబ్ బ్లాస్ట్ కేసులో ఈ అమ్మ ఇది అబూబకర్ సిద్దికి అలియాస్ అమానుల్లా అనే వ్యక్తి ప్రథమ నిందితుడు. వీళ్ళంతా కూడా అల్వమా ఉగ్రవాద సంస్థకు చెందినవారు. వీళ్ళు ఏంటంటే హదీస్ అనే శాఖ, ఇస్లాం మతంలోని హదీస్ శాఖ అనే దాని యొక్క దాని నుంచి ప్రేరేపించబడి దానిలోనూ
తెలుగు కూడా ఉందా?
బయటకు వచ్చిందంటే ఏమన్నా బయటకు వచ్చేస్తారని లేడీస్.
సైలెంట్ ఉండండి, కొంచెం సైలెంట్ ఉండండి, కొంచెం సైలెంట్.
లాస్ట్లో చూద్దామా సార్? లైవ్ అంట.